యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని కంచనపల్లి గ్రామంలో టీవీ ఛానల్ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో ముఖాముఖి ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు రేసు బుచ్చిరెడ్డి, గ్రామశాఖ యూత్ అధ్యక్షులు జక్క జంగారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు గత ప్రభుత్వంలో గ్రామ అభివృద్ధి ఎలా ఉండేది, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి ఎలా కొనసాగుతుంది, స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో గ్రామానికి నిధులు ఎన్ని వచ్చాయి, ఇంకా గ్రామ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేని నిధులు ఎన్ని కావాలని కోరడం జరిగిందనే విషయం గ్రామ కమిటీ సమక్షంలో మీడియా ద్వారా మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో కంచనపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు వాళ్ళ ముఖాముఖి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి కంచనపల్లి గ్రామంలో నాగేష్ ఇంటి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులతోటి ఆయనతోటి మాట్లాడుతున్నాము. ఆయన ఏందనేది తెలుసుకుందాము. అన్నగారు నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పుడు మీరు ఇందిరమ్మ ఇల్లు మీ మీ పేరు మీద వచ్చిందా, ఎట్లా, ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు, ఏంది అనేది చెప్పండి.
మా పేరే వచ్చింది. ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది.
అధికారులు వచ్చిర్రా మీ దగ్గరికి?
వచ్చారు వచ్చారు ఎమ్మెల్యే గారే కొబ్బరికాయ పెట్టిపోయింది కదా.
ఓకే, సంతోషము. ఇప్పుడు పిల్లలతో ఎన్ని రూమ్లు, రెండు ఎన్ని రూమ్లు వేసుకున్నావు?
రెండు బెడ్రూమ్లు ఒకటి హాలు కిచెన్.
ఆహా. ఇంతకుముందు మరి మీకు ఎట్లా ఇల్లు ఉండేనా, ఎట్లా ఏం?
ఇల్లు ఉండే రేకుల ఇల్లు ఉంది. తమ్ముడు నేను ఇద్దరు ఉంటాం. నాయన గుడిసెలో ఉన్నాడు. అట్లా నాయన పేరు మీద రాలేదు. ఆయనకి ఇదివరకు ఇందిరమ్మ పాత ఇల్లు ఉండే చూపెట్టింది. ఇక నాకు వచ్చింది అనుకో. తమ్ముళ్ళు ఇద్దరు ఉంటాం రేకుల ఇల్లు.
ఇంతకుముందు రేకులు ఇల్లు ఉండే. ఏ గత ఎన్ని ఏళ్ళ దాన్ని మీకు ఇల్లు లేదు?
రేకుల ఇల్లు చాలా ఏళ్ళు, దాదాపు పది పది పదిహేను ఏళ్ళు అవుతుంది. పదహారు పదిహేను ఏళ్ళు అవుతుంది. అప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది మాకు. అప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లే, ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లే, ఇందిరమ్మ ఇల్లే.
అప్పుడు కాంగ్రెస్లో ఇందిరమ్మ ఇల్లే, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో ఇందిరమ్మ ఇల్లే.
ఇప్పుడు కాంగ్రెస్ ఇందిరా ఇందిరమ్మ ఇల్లే. అట్లా
సరే, మరి ఎట్లా మరి నిబంధనల ప్రకారం నువ్వు ఇల్లు కంప్లీట్ చేసుకో. బిల్లులు అధికారులు అప్పుడప్పుడు వస్తుంటారు, చూస్తుంటారు.
వస్తుంది. అదే
నీకు నీదే లేటు. ఆ బిల్లు నీ బిల్లు నీకు అక్కడ అక్కడ ఉంటుంది.
అదే నాదే లేటు, నాదే లేటు.
నువ్వు నువ్వు బేస్మెంట్ కాకుండా ఫస్ట్ బిల్లు, పద్దెనిమిది లేపగానే రెండో బిల్లు, స్లాబ్ పోసిన మూడో బిల్లు, మళ్ళీ అసలు అన్ని కార్యక్రమాలు ఉంటాయి.
నా రెండు బిల్లు.
దాని ప్రకారం నువ్వు చేసుకో అన్న. ఓకే అన్న, ధన్యవాదాలు.
Okay okay sir.
నా కొడుకు లేడయ్యా, పిల్లగానికి పైపాటు జ్వరం వచ్చింది, రక్త కణాలు తక్కువ కోసం వెళ్ళిండు, బిల్లు
నిజమైన పెట్టలేదు కదా, నిన్ననే మన.
మీది ఇప్పుడు నీ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కదా, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇల్లు స్టార్ట్ చేసి చెప్పు?
వచ్చింది. స్టార్ట్ చేసి రెండు నెలల వరకు మాకు స్లాబ్ పడ్డది. రెండు బిల్లులు వచ్చినాయి. మళ్ళీ మూడో బిల్లు కూడా మాకు తొందర రావాలి. ఈ బుచ్చిరెడ్డి పటేలు వాళ్ళనంటే మా జర ఎడ్డోళ్ళని చూసి బిల్లు పెట్టిర్రు. మాకు ఇల్లు మాత్రం వచ్చింది, మేము కట్టుకున్నాం.
ఇంతమందికి మీకు ఇల్లు ఉందా?
రేకుల ఇల్లు ఉంది మాకు. నాకు నలుగురు కొడుకులు. ఇక రేకుల ఇళ్ళల్లో మోతాదుగా ఉండే.
ఎన్ని ఏళ్ళ సార్ రేకుల ఇల్లు ఉంటున్నావు?
ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి రేకుల ఇల్లు
ఓ ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు
నలుగురు నలుగురు కుటుంబంతో అందరము ఒక దాంట్లో చాలా ఇబ్బంది పడ్డాము.
చాలా ఇబ్బంది పడ్డారు.
ఇల్లు వచ్చింది.
సరే, గ్రామ నాయకులు దయ వల్ల
మాకు ఇల్లు వచ్చింది దయ వల్ల, ఆ బుచ్చిరెడ్డి వాళ్ళు దయ వల్ల, జంగారెడ్డి.
ఇప్పుడు నువ్వు ప్రభుత్వం ఎట్లా ఏ విధంగా కట్టుకోవాలో ఆ విధంగా చెప్పినట్టే కట్టుకో.
ఆ విధంగానే వాళ్ళ వాళ్ళ విధంగా
బిల్లు మీకు అట్లా అయితే నీకు తక్షణమే వస్తుంది.
అట్నే వచ్చింది. ఆ విధంగానే అట్నే కట్టిన.
ప్రకారం. అధికారులు వస్తారు అప్పుడప్పుడు?
వస్తారు, చూస్తారు.
అధికారుల ఇబ్బంది ఎవరితో ఇబ్బంది
ఏమి ఇబ్బంది లేదు, మాకు అనుకున్నట్టుగానే బిల్లు పడుతున్నాయి, మాకు వస్తుంది.
సరే సరే
సరే.
సరే.
ఫోన్ చేస్తే దాన్ని సార్ చేస్తలేరు అంటే
యాదాద్రి భువనగిరి జిల్లా కంచనపల్లి గ్రామంలో వలిగొండ మండలంలో ఉన్నాము. లబ్ధిదారులు ఇప్పుడు మీ పేరు ఏం పేరు అన్న?
వడ్లకొండ లక్ష్మణ.
వడ్లకొండ లక్ష్మణ. ఆయన మరి ముఖాముఖి ఆయనతో మాట్లాడుతున్నాము. అన్న, ఇందిరమ్మ ఇండ్లు బిల్లు వచ్చిందా? ఎంతవరకు ఇల్లు కంప్లీట్ అయింది చెప్ప చెప్పన్నా అన్నగారు?
ఇల్లు ఫస్ట్ బిల్లు వచ్చింది నాకు, బేస్మెంట్ కట్టడానికి బిల్లు వచ్చింది. గోడలు వేసినాయి, సెకండ్ బిల్లు కొట్టుకుపోతారు ఇప్పుడు.
ఇప్పుడు మేస్త్రి ఇక్కడ లోకల్ ఆయననా?
సుంక్షాల ఆయన మేస్త్రి.
మీకు ఇంతకుముందు బిల్లు ఉందా? ఎట్లా మరి?
ఇంతకుముందుకు ఇప్పుడు ఇల్లు ఉంది కానీ కూలిపోయింది అది, కిరాయి ఇంట్లోనే ఉంటున్నాను నేను.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళ సంది ఉంటున్నావు అట్లా ఇల్లు లేక?
ఆ ఇల్లు లేక ఇప్పుడు పది పదిహేను ఏళ్ళు అయింది.
ఇంతకుముందుకు ఏమైనా kcr ప్రభుత్వంలో ప్రయత్నం చేసినావా?
అప్పుడు ఏం రాలేదు, అవి ఏం పెట్టలేదు అప్పుడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇల్లు శాంక్షన్ చేశారు నాకు.
గ్రామ నాయకులు,
గ్రామ కాంగ్రెస్
పేర్లు
రెడ్డి సారు, జంగారెడ్డి.
గ్రామ కమిటీ సభ్యులు నువ్వు నీకు స్పందించి నీకు ఇల్లు రాసిరు. మరి గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఇల్లు కంప్లీట్ చేసుకొని బిల్లు తక్షణమే వస్తాడు చూడు, మూడో బిల్లు.
బిల్లు వస్తుంది ఇప్పుడు. బిల్లులు కూడా.
అన్నగారు, మీకు బిల్లులు ఎట్లా వచ్చినాయా, మరి ఏంది, ఎన్ని రోజులు అవుతుంది, మీరు కొంచెం చెప్పండి.
ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన తర్వాత మన ప్రజెంట్ అయితే పెంకుటిల్లు ఉండే. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు కూడా ఇల్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా లోకల్ కాంగ్రెస్ నాయకులు కానీ, ప్లస్ మా గ్రామ శాఖ అధ్యక్షుడు కానీ, యూత్ ప్రెసిడెంట్ కానీ, ఇంకా లోకల్ లీడర్స్ కొంతమంది, ఇందిరా కమిటీ మెంబర్స్ కానీ, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్, సభ్యులు అందరు సహకారం అందరి సహకారంతో ఇల్లు పెట్టుకోవడం జరిగింది.
కమిటీ సభ్యులు కూడా, సెక్రటరీ కూడా, గ్రామ పెద్దలు కూడా మీకు సహకరించారు.
ఇల్లు రావడం జరిగింది.
ఇప్పుడు దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ సార్ నీకు పెంకుటిల్లే ఉండే.
లేదు, పెంకుటిల్లు ఉంటున్నాం. అంత కూడా గత ప్రభుత్వంలో కూడా మనకు ఎలాంటి ఇల్లు పెట్టలేదు వాళ్ళు, మనకు ఏం రాలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఇల్లు రావడం జరిగింది.
గత ప్రభుత్వంలో కూడా మీకు ఇల్లు అనేది రాలే, అవకాశం రాలేదు.
రాలేదు, అవకాశం రాలేదు, మనకి ఇవ్వలేదు కూడా.
ఇప్పుడు వచ్చింది అవకాశం,
అవకాశం వచ్చింది, అన్ని మనం ఉపయోగించుకుంటున్నాము, సంతోషం.
ఇప్పుడు ఫస్ట్ బిల్ వచ్చిందన్న?
ఫస్ట్ బిల్లు మాత్రం మనకు ఎప్పుడైతే మనం డీసెంట్ పోసి డీసెంట్ వరకు వచ్చిందో ఫస్ట్ బిల్ వచ్చింది లక్ష రూపాయలు. సెకండ్ బిల్లు మేము ప్రిపేర్ అవుతున్నాం. మేము ఇప్పుడు అధికారులు వచ్చారు, ఎంపీడీఓ గారు వచ్చారు, ప్లస్ హౌసింగ్ ఏఈ గారు వచ్చారు, సెక్రటరీ కూడా ఎప్పటికప్పుడు మాకు అప్డేట్ ఇస్తూ ఉంటారు, ప్లస్ ఎంక్వైరీ కూడా చేస్తారు వాళ్ళు కూడా.
అధికారులు వస్తున్నారు, మీకు అధికారుల వల్ల ఏ ఇబ్బంది లేదు. అన్న దాని ఎమ్మెల్యే అది చెప్తాను వచ్చిందా?
అని విధంగా సేఫ్ మనకు. ఎమ్మెల్యే గారు కూడా, ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు revanth reedy గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారి సహకారంతో, లోకల్ లీడర్స్తో
ఇప్పుడు ముగ్గు పోసి ఒక రెండు మూడు నెలలు, ఎంత అయింది?
త్రీ మంత్స్ అవుతుంది, మూడు నెలలు అవుతుంది,
త్రీ మంత్ అవుతుందా? సో వన్ మంత్లో కంప్లీట్ చేయగలుగుతారా?
అయిపోద్ది. సెకండ్ బిల్లు ప్రిపేర్ అవుతున్నాము. ఒక జస్ట్ రెండు మూడు రోజుల్లో సెకండ్ బిల్లు కూడా మనకు స్లాబ్ లెవెల్ వచ్చేస్తుంది. ఈ స్లాబ్ లెవెల్లో సెకండ్ బిల్లు తీసుకుంటాము.
ఇచ్చిర్రు. రెండో బిల్లు కూడా వచ్చింది, మూడో బిల్లు కూడా రావాలని కోరుకుంటున్నాం. అంతే.
మీ మీ
ఆ ముచ్చిరెడ్డి, గంగారెడ్డి అందరూ మాకు గ్రామస్తులు అందరూ సాయం చేసిర్రు బాబు మంచిగా. మీ దండాలు మంచిగా.
మీ మీ కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు ఇక కూలి దొరికితే పోతాడు, లేక కంపెనీలో పోతాడు, ఇక పోతాడు, చేసి చేస్తాడు, లేకుండా లేదు.
గిరకంపల్లి కంపెనీలకు వాళ్ళందరూ ఇస్తాం, వాళ్ళందరూ ఇస్తాం.
మీ ఆమె మీ కోడలా?
మా కోడలు
ఆమె పేరు మీద వచ్చింది ఇల్లు?
ఏ పేరు మీదనే వచ్చింది.
నాగా నాగా.
నాగా మాట్లాడాలి అని మరి నీకు వచ్చిన కాడికి అను.
సరే సరే అమ్మ, సరే. అంతకుముందుకు ప్రయత్నం చేసిరా మరి?
చేసినాము అన్నీ అవి పెట్టినాం. ఏంది మన భూమి గురించి పెట్టినాం, పింఛను గురించి పెట్టినాం, ఏది పెట్టినా ఇవ్వలే మాకు.
ఎందుకు మరి అదిగా మీరు లోకల్ వాళ్ళు వాళ్ళతోటి వీళ్ళతోటి ఏం చెప్పలేదా ఇట్లా మాకు ఏం వస్తలేదని?
ఏం మస్తు చెప్పినాము, అడిగినాం కూడా. మాకు అసలు ముప్పై ఐదు కిలోల కార్డు వస్తే కూడా కొట్టేపిచ్చారు తెలుసా. మాకు మళ్ళీ ఏం భూమి లేదు, జాగ లేదు, ఏది లేదు, వచ్చిన కార్డు కొట్టేపిచ్చారు.
మీకు మీరు అర్హులేనా దానికి?
అరుగులమే.
మరి అర్హులకు ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు కట్ చేసిర్రు వాళ్ళు?
ఏమో అట్లా కట్ చేసిండు. వెయ్యి రూపాయలు అడిగితే ఇవ్వలేదు, మాకే వెళ్తలేదు ఇబ్బంది ఉందని ఇవ్వలేదు, ఇవ్వకుంటే కొట్టేపిచ్చారు.
సరేలే, ఇక అది అదో భాగంగానే. సరే, ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీకు ఏమేమి అర్హత ఉన్నాయో అవన్నీ మీకు ఖచ్చితంగా చాలా పేదోళ్ళకు, బీద వాళ్ళ గురించి ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది.
మాకు కావాలి సార్ ఒకటి పింఛను ఒకటి, అదే
ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో ఉంటారు. మీకు ఏమైనా ఏమైనా అవకాశాలు ఉంటే మీకు ఇప్పుడు ఏమి పెన్షన్ వస్తలేదా?
మాకు పింఛను ఒకటి సాయం చేయాలి. లేదు పింఛన్ లేదు.
పెన్షన్ మరి అప్లై చేసిరా?
చేయమడా మేడాన్ని అడుగుతా అంటుంది, దాని రూల్స్ అదేందో ఆన్లైన్ అది కావాలట.
మేడం పేరు ఏం పేరు?
ఏమో స్వప్ననా మనం అడగలేదు సార్, ఆమె నెంబర్ చేయలేదంట.
ఆన్లైన్లో చేయలేదు అంటున్నా? అందరూ వేరే గ్రామాలలో చేసుకురు కదా చాలామంది.
నేను అన్నా ఇంకా వేరే రకంగా చేయాలంటే చేస్తారేమో చూడరాదు మేడం అంటే, ఆ రూల్స్ రాలేదు కమ్మా వచ్చినాక చేద్దాం తీ అని అంటుంది.
ఇంకెంత టైం పడుతుంది అన్నది?
టైము ఈ నెలలో వస్తుందేమో అని అంటుంది. అది మీ సేవనా ఏదో ఆన్ కావాలట కదా దీని గురించి.
సరే సరే, మేము కూడా తెలుసుకుంటాము. సరే అమ్మా, అది ఇల్లు కంప్లీట్ చేసుకొని నువ్వు రెండు నెలల అడుగు అడుగు రెండు నెలల ఇల్లు కంప్లీట్ చేసుకొని ఇళ్ళలో వస్తాడు, ప్రయత్నం చేయరు.
ఇవాళ వస్తుంది మేడాన్ని అడగాలనా? అడగనా? సరే సరే.
సరే.
నమ్మకం. అదేవిధంగా ప్రజలకు అనుక్షణం ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా రో రోజు రోజు గంట గంట తెలుసుకొని అలా సౌకర్యాలను తీరుస్తున్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి పనులు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక పది ఐదు గంటలు కూడా ఆయన నిద్రపోతుండో లేదో తెలియదు. రెగ్యులర్గా మనకు కాలువ కానీ బునాది కానీ కాలువ పదేళ్ళ నుంచి ఏ ఒక్కడు కూడా మట్టి తీసి కింద పక్కకు పోసింది లేదు. మొన్ననే మనకు బునాది కాని కాలువ గురించి మనకు అసలు చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్లలో వాటర్ ఉండి మా కంచనపల్లి, రెడ్లరేపాక, టేకుల సోమారం, అదేవిధంగా ఈరవెల్లి, పులిగిల్ల ఇట్నే పోతుంటే ఒక ఇరవై నుంచి ముప్పై ఊర్లు ఉంటే ఎక్కడ మోత్కూరు గుండాల మండలం దాకా ఎంతోమంది రైతులు నీళ్ళు లేక విలవిలలాడుతుంటే ఇదే స్పందించి మన మన అనిల్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారిని వలిగొండకు తీసుకొచ్చి వాళ్ళను సెటిల్ చేసి దగ్గర దగ్గర రెండు కోట్ల అరవై మూడు లక్షలు రెండు కోట్లు రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఇలా పనులు చేస్తున్నటువంటి విశేష విషయం. అది టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు జీర్ణించుకోలేక సోషల్ మీడియాలో లేకపోతే ఫేస్బుక్లలో ఈరోజు ఒక నాయకుడు మాట్లాడతాడు, ఈ విధవలట ఎవడు విధవో వానికి తెలియదు, ఊర్లే అవినీతి చేసి పది ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతిని గురించి మాట్లాడలేని నాయకుడు ఇవాళ ఏదో రెడ్డి సంఘం దాంట్లో అడ్డగోలే కూతలి వస్తుండు. మన ఖబర్దార్ ఒకటే చెప్తున్నాం, కంచనపల్లిలో నీకు నీకు చేయాల్సిన మీ నాయకులు చేయలేనటువంటి అవినీతిని ఎదుర్కోలేక ఇవాళ మంచి పని చేస్తున్నటువంటి revanth reedy గారు ఆయన ప్రభుత్వం మీద బురద చల్లడానికి ఏమాత్రం నీకు అవకాశం ఇయ్యమిగా. ఈ రోజు నుంచి నీకు ఖబర్దార్ చెప్తున్నాం, మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా మాట్లాడినట్టయితే ఈ ఊర్లో కూడా నువ్వు అడుగుపెట్టడానికి వీల్లేదు. అందరం చూస్తున్నాం. ఈ పదేళ్లలో మీరు చేసింది డబల్ బెడ్రూమ్ అన్నారు, ఏడా ఒక డబల్ బెడ్రూమ్ ఇచ్చింది లేదు. దళిత బంధువు అన్నారు, దళిత బంధువు వస్తే నాకు పది లక్షలు ఐదు లక్షలు వస్తున్నాయి, పది లక్షలు వస్తున్నాయి, నాకు రెండు లక్షలు కమిషన్ ఇస్తేనే నీకు పది లక్షలు రైతు బంధు ఇప్పిస్తానే కలబొల్లి మాటలు మాట్లాడి మీరు అవినీతికి లోబడి మీరు ప్రభుత్వం దగ్గర ఎన్ని తిన్నారో అన్ని బయటికి తీస్తాం. మీరు అన్ని పనికిరాని మాటలు మాట్లాడి డబుల్ బెడ్రూమ్ అన్నారు, లేకపోతే రెండు లక్షల రూపాయలు ఇస్తాన్నారు, అన్ని అవినీతి పనులు చేసింది మీరు. గత ప్రభుత్వంలో మీరు ఇయ్యలేనటువంటి ఇండ్లు అప్పుడు ఈ ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి మా ఊరికి పదిహేను ఇండ్లు పెట్టుకున్నాం, ఇరవై ఇండ్లు పెడితే మాకు పదిహేను ఇండ్లు వచ్చినాయి. ఆ పదిహేను ఇండ్లు ఇంతవరకు కూడా first bill second bill basement దాకా అయినాయి, ఓన్ స్లాబ్ దాకా అయినాయి.
మళ్ళీసారి.
చాలా సంతోషంగా ఉన్నారు జనము. ఇంకోటి రేషన్ కార్డులు కూడా ప్రతి ఒక్క నిరుపేదకు రేషన్ కార్డులు వచ్చినాయి. ఆ రే లబ్ధిదారులు అందరూ సంతోషంగా ఈ ప్రభుత్వాన్ని ఆస్వాదిస్తుర్రు. ఈ గతంలో కూడా స్థానిక ఎలక్షన్లో కూడా సత్తా చాటుకుంటామని మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు నుంచి చెప్తున్నాం మీకు, మీకు చేతనైతే సహకరించండి, లేకపోతే సైలెంట్ ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఈ మీ టీఆర్ఎస్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈ ఈ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా అడవులుగా మాటలు మాట్లాడితే సహించేది లేదని విన్నవించుకుంటూ, ఇప్పుడు గతంలో వచ్చిన దానికి ఇప్పుడు రాబోయే దానికి ఇంకో పది ఇండ్లు మేము పెట్టినాం. ఈ మధ్యలో నిన్న మొన్ననే పది ఇండ్లు పెట్టినాం. సార్ గారు స్పందించి త్వరలోనే ఇస్తా అని చెప్పిండు. ఇంకోటి బీటీ రోడ్ కూడా మన పులిగిల్ల కంచనపల్లి బీటీ రోడ్ కూడా అడిగినాం, అది ప్రతిపాదన పెట్టినాం, డిసెంబర్లో ఇస్తాం ప్రతిపాదన పెడతా అన్నాడు, ఇస్తా అన్నాడు.
ప్రతిపాదన.
ఇంకా అదేవిధంగా కాలువ కూడా నిన్న మొన్న కాలువ పని జేసీబీ ఇటాచి పెట్టి సొంత నిధులతో చేపించి దాన్ని కూడా త్వరలో తీసుకొస్తారని ఆస్వాదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
ఓకే అన్నగారు, ధన్యవాదాలు. మీ ఇప్పుడు ఎమ్మెల్యే ద్వారా ఏమేమి నిధులు తెచ్చిర్రు, ఎట్లా?
పనులు అయితే మంచిగా అవుతున్నాయి. revanth reedy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డెవలప్మెంట్ అనేది ఉరుకులు పరుగులు, అందరూ విమర్శకులు విమర్శకులకు వాళ్ళకు బుద్ధి చెప్పేటట్టు అన్ని పనులు చేపిస్తుండు. మేము ముఖ్యమంత్రి గారికి మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ
అయితే ప్రస్తుతానికి అయితే గ్రామ అభివృద్ధి ముందంజలో నడుస్తుంది.
ముందంజలో నడుస్తుంది. గత పది సంవత్సరాలల్లో వాళ్ళు కోటి ఇరవై లక్షలు కూడా రోడ్లు కానీ డెవలప్మెంట్ పెడితే మేము కేవలం రెండు సంవత్సరాలల్లో డెబ్బై రెండు లక్షలు రోడ్లు డెవలప్మెంటు ప్లస్ మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలు ఆర్ఎంబి రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే రాగానే.
మీ
అదేవిధంగా ఫస్ట్ ఫస్ట్ మనకు స్తంభాలు గత పది సంవత్సరాల నుంచి కాలనీకి స్తంభాలు లేకుండా కరెంట్ పోల్స్, సార్ ఎమ్మెల్యే గెలవగానే ఫస్ట్ ఫస్ట్ సార్ ఇట్లా మాకు ఇబ్బంది ఉందంటే పదిహేను పోల్లు వైరు మెటీరియల్ మొత్తం శాంక్షన్ చేసిండు. ఎమ్మటే వారం రోజులలో మొత్తం కంప్లీట్ చేసినాం.
గ్రామ కమిటీ సమక్షంలోనే దాదాపు నిధులు చాలా తెచ్చారు గ్రామ అభివృద్ధికి.
చాలా తెచ్చినాం ఎమ్మెల్యే గారితో.
ముందు ముందు ఇంకా కూడా
ముందు ముందు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ప్రపోజల్లు అన్నీ సార్కు పంపించినాం మొన్ననే.
లిస్టు పంపి
ఈ గత ఇంకొక వన్ మంత్ లోపు అవి కూడా మొత్తం శాంక్షన్ చేస్తా అని చెప్పిండు. కంచనపల్లి నుండి పులిగిల్ల కూడా ఒక రోడ్డు మాకు ఆర్ఎంబి రోడ్డు కావాలని చెప్పి అప్లికేషన్ ఇచ్చినాం, అది కూడా త్వరలో చేస్తాడు. అదొకటి. కంచనపల్లి నుంచి సుంక్షాల ఒకటి పెండింగ్ ఉంది ఆర్ఎంబి రోడ్డు. ఈ రోడ్డు రెండు రోడ్లు మాకు పెండింగ్ ఉన్నాయి. దాదాపు మాకు అన్ని పనులు కూడా ఒకటి కమిటాలు కావాలని కూడా సార్కు పిటిషన్ ఇచ్చినాం. ఈ పెండింగ్ పనులు కూడా అతి త్వరలో చేస్తానని మాకు హామీ ఇచ్చిండు. మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే డెబ్బై రెండు లక్షలు మాకు టూ ఇయర్స్ లోపే డెబ్బై రెండు లక్షలు డెవలప్మెంట్ విలేజ్కి చేసిండంటే ఇంకా వాళ్ళు పది సంవత్సరాలలో కూడా కోటి ఇరవై లక్షలు డెవలప్మెంట్ చేయలేదంటే ఇక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. డెవలప్మెంట్లో మాత్రం ఎమ్మెల్యే గారు చాలా ముందున్నాడు. ప్రతి నిత్యం ఆయన ఎక్క ఏదో ఒక విలేజ్ పెట్టుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన అరనిశలు కష్టపడి ప్రజలలో మమేకమై ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి పని ప్రతి ఫంక్షన్కి అటెండ్ అయ్యి ప్రతి డెవలప్మెంట్కి అటెండ్ అయ్యి ఎన్నో విధాలుగా ఆయన చేస్తుండు.
ప్రజలలోనే ఉంటుండో అభివృద్ధిలో.
ఆయన ఆయన సేవా కార్యక్రమంకు మేము ధన్యవాదాలు, మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మా గ్రామం నుంచి తెలుపుతున్నాం.
సేవా కార్యక్రమాలు. ఓకే అన్నగారు, ఇంకా మీ ఎమ్మెల్యే ఇప్పుడు కుంభం అనిల్ రాబట్టుకోవాలని కమిటీ ఆ- ఏదైనా కమిటీ సమక్షంలోనే, కమిటీ ఆధ్వర్యంలోనే మీరు ముందుకు నడవాలని, మీరు విజయం సాధించాలని గ్రామాభివృద్ధిలో మేము కూడా కోరుకుంటున్నాం మా టీవీ ఛానల్ ద్వారా.
మీ టీవీ ఛానల్ కూడా మా ముఖ్యంగా ఎందుకంటే ఇలాంటి డెవలప్మెంట్ జరిగినప్పుడు మీ మీడియా ద్వారానే ప్రజలకు తెలియాలి. ఎందుకంటే మీరు స్వయంగా చూసి దాన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళతోటి మాట్లాడతారు కాబట్టి మేము చెప్పిన దానికంటే ఎక్కువ కూడా మీ మీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మీ మీ ప్రింట్ మీడియా కానీ మీరు బాగా మీరు వలిగొండ మండలంలో మీరు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి పం ప్రతి తలుపు తట్టి మీరు నిజాలు మీరు నిర్భయంగా చెప్తున్నారు కాబట్టి మాకు మీ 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 ప్రింట్ మీడియాకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ఇంటి
మీ సి సీకే టీవీ ఛానల్ నేను మొన్న కూడా వెలువెత్తి ప్రోగ్రామ్ చూసినా, మీరు చాలా చక్కగా చేస్తున్నారు బాలరాజు గారు.